క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సర్వశక్తివంతుడైన దేవునికి వందనాలు. అదేవిధంగా ఈనాటి ఈ ఆరాధనకు మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి సంఘ పెద్దలకు, అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ తల్లుల ఆదివారం ఆరాధన నడిపించిన అధ్యక్షుల వారికి, అదే కమిటీ వారికి, వచ్చిన మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా నేను మాట్లాడాలనుకున్న అంశం వేరు. ఈ పాప పాట పాడేటప్పటికీ నేను ఆ అంశం నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆశపడ్డాను. ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్త చిన్న మాట, అంటే అమ్మను అంటే తల్లిని జ్ఞాపకం చేస్తూ ఒక చిన్న మాటను నేను చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ పరలోక రాజ్యం గురించి చెప్తూ మరి తన మహిమతో మనుష్య కుమారుడు వచ్చే సమయంలో పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తూ ఇరవై ముప్పై ఇరవై ఐదో అధ్యాయము ముప్పై మూడో వచనంలో,
తన కుడివైపున గొర్రెలను, ఎడమవైపున మేకలను నిలువబెట్టెను.
తన కుడివైపున గొర్రెలను, ఎడమవైపున మేకలను నిలువబెట్టెను.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి,
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును
ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి.
స్వతంత్రించుకొనుడి.
చాలమ్మా, ప్రార్థన చేసుకుందాం. చీకటిలో నడుచున్న జనులు గొప్ప వెలుగును చూచున్నారు. రాజ్యాంగ చీకటిలో నడుచున్న జనులు గొప్ప వెలుగును చూచున్నారు. రాజాతి రాజు, దేవాతి దేవ, చీకటిలో నడుచున్న జనులు గొప్ప వెలుగును చూచున్నారు.
అవును తండ్రి.
గాఢాంధకార దేశం మీద వెలుగు ప్రకాశించున్నది.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతపు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి, సర్వకాలమును దావీదు రాజ్యమును సింహాసనమును నియమించి నీతి వలనను న్యాయం వలనను రాజాతి రాజుగా దేవాది దేవునిగా సదాకాలం నుంచి రాజ్యపాలన చేస్తున్న నా ఘనమైన యావే ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా అల్పులను అయోగ్యులను తండ్రి, కొద్ది సమయం మీ ప్రజల ముందు ప్రభా నాయన ఈ తల్లుల ఆదివార ఆరాధన దినోత్సవ సందర్భంగా కొద్ది శుభాకాంక్షలు తెలియజేయడానికి గురించి సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఆయన కొద్ది సమయం మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును తండ్రి. అవును ప్రభు. అవును
యాక్చువల్గా నేను సాక్ష్యం చెప్పాలని ఆశపడ్డాను. ఎందుకంటే మా అమ్మతో నేను మాట్లాడి మూడు సంవత్సరాలు అవుతుంది మా ఊరు వెళ్ళి కూడా మా అమ్మని నేను పలకరించలేదు. దేవుడు మరి లాస్ట్ వీక్ నాకు అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే తల్లుల దినోత్సవం కాబట్టి నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను. కానీ నా హృదయం అంతా ఒక వేదన, భారం. మరి కన్న తల్లిని మరి తను నన్ను ఏ ఒక్క మాట అనలేదు, తను నన్ను దూషించలేదు, నా బిడ్డలను కానీ నా భార్యను కానీ ఎవరిని కూడా దూషించలేదు. కానీ నేను మూడు సంవత్సరాల నుంచి నా తల్లితో నేను మాట్లాడలేదు. అందుకే తల్లుల దినోత్సవం సందర్భంగా ఈ సందర్భంలో గుర్తుకొచ్చి నేను సరైన రీతిలో ప్రార్థన ప్రారంభించలేకపోయాను, నన్ను క్షమించండి. అదేవిధంగా ఈ అంశం కూడా, మాట్లాడుకున్న అంశం కూడా ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేశానంటే, తల్లుల అంశం అనేటప్పుడు, తల్లుల ఆదివార దినోత్సవం ఆరాధన అన్నప్పుడు కొంతమంది తల్లులను జ్ఞాపకం చేయాలని ఆశపడ్డాను. ఈ వాక్యాన్ని నేను ఎంచుకున్నాను. ఎందుకు ఎంచుకున్నానంటే, మరి యుగోస్లేవియా దేశం నుంచి వచ్చిన ఒక యవన కన్యక కలకత్తా మరి నాకు మహానగరంలో ఆ మురికి వాడల్లో ఆ భయంకరమైన దుర్భరమైన పరిస్థితుల్లో ఒక కుష్టి వ్యాధి ఉన్న వ్యక్తిని ముట్టుకొని తను మరి తనతో తనకు పరిచర్య చేస్తూ ఉంటుంది. తనకు పరిచర్య చేస్తున్న సందర్భంలో మరి కొంతమంది వ్యక్తులు ఆమెను అడుగుతారు, అమ్మా నువ్వు ఇంత చక్కగా ఉన్నావు, ఇంత అందంగా ఉన్నావు, మరి మంచి భవిష్యత్తు కలిగిన యవన కన్యకవు, మరి నువ్వు ఎంతో మంచి ఉద్యోగాలు చేసుకోవచ్చు, నువ్వు రాజభోగాన్ని అనుభవించవచ్చు, మరి నువ్వు ఎంతో మరి గొప్పగా జీవించవచ్చు, గొప్ప పరిస్థితుల్లో జీవించవచ్చు, మరి నువ్వు ఎందుకు ఈ కుష్టి వాళ్ళను ముట్టుకుంటున్నావు, మరి ఎందుకు ఈ మురికివాడల్లో వీళ్ళకి ఆహారాన్ని అందిస్తున్నావు, వాళ్ళ చేతులు చూస్తే అసహ్యంగా ఉన్నాయి, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నప్పుడు మరి మదర్ తెరీసా గారు చెప్పిన సమాధానం నేను చదివిన ఈ వాక్యంలో ఉంది. అందుకే ఒక తల్లిని జ్ఞాపకం చేయాలని చెప్పేసి నేను ఆశపడ్డప్పుడు ఆ పాప పాడిన వెంటనే నూనె సిద్ధులు అనగానే నాకు ఆ పరలోక రాజ్యం అనే అంశం గుర్తుకొచ్చింది. నేను వెంటనే బైబిల్ తీశాను. నేను యాక్చువల్గా స్టార్ట్ చేయాలనుకున్న మొదలు పెట్టాలనుకున్న అంశం వేరనమాట. ఆ పాప ఎప్పుడైతే నూనె సిద్ధులు అన్నప్పుడు అన్న అని పాట పాడిందో పరలోక రాజ్యంలో అన్న ఆ అంశం గుర్తుకొచ్చి వెంటనే నాకు ఈ మదర్ తెరీసా గారు గుర్తుకొచ్చారు. నేనేమనుకున్నా అంటే మదర్ మేరీ గురించి, అంటే యేసు ప్రభు వారి అమ్మగారి గురించి, ఆమె ఔన్నత్యాల గురించి, ఆమె చేసిన త్యాగాల గురించి అవన్నీ చెప్తూ మేము మీకు అందరికీ శుభాకాంక్షలు చెప్పాలని చెప్పేసి ఆశపడ్డాను. కానీ ఎప్పుడైతే ఈ ఈ సందర్భం గుర్తుకొచ్చిందో మదర్ తెరీసా గారితో నేను ప్రారంభించాలని చెప్పేసి ఆశపడ్డాను. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మరి పాద మరి పాస్టర్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు స్త్రీల గురించి, వారి యొక్క ఔన్నత్యం గురించి. మరి దేవుని సేవకునిగా తను ఏదో వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ ఒక అరగంట గంట మాత్రమే మీకు బోధించగలరు. కానీ ఒక తల్లిగా మరి మీరు ఒక దేవుని తెలుసుకున్న వారైతే, దేవుని ప్రేమను పంచేవారైతే, దేవుని యొక్క త్యాగాన్ని తెలుసుకున్న వారైతే, అదే దేవుని యొక్క తల్లి కానీ లేకపోతే ఒక మా ప్రపంచంలో ఉన్న ఎంతోమంది స్త్రీలు, వారందరూ మీరు కూడా వారి లాంటి వాళ్ళే, మీరు కూడా వారికంటే తక్కువ వాళ్ళు కాదు. మీరు మీ యొక్క పరిధిలో ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, ఎంతో గొప్ప వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద ఆస్తులు ఉన్న వాళ్ళు, అంతస్తు ఉన్న వాళ్ళు, రాజులు, మహారాజులు ఉంటారు. వాళ్ళు ఎన్నో చేస్తారు, ఎంతో గుర్తింపు తెచ్చుకుంటారు, ఎంతోమంది ఫాలోవర్స్ సంపాదించుకుంటారు, ఎన్నో మంచి పనులు చేస్తారు, గొప్పవారు అవుతారు. మీరు కూడా మీ కుటుంబాల కోసం, మనందరం కూడా వేరే దేశాల నుంచి వచ్చాం. మీరు మీ కుటుంబం కోసం ఎంతో పరిశ్రమ చేస్తున్నారు, మరి ఎంతో ఇచ్చేస్తున్నారు. మనం ఎన్నో సందర్భాల్లో చూస్తాం, చాలామంది ఈ ప్రపంచంలో అన్నిటికంటే గౌరవింపదగిన వృత్తి ఏది, లేకపోతే అన్నిటికంటే గౌరవింపదగిన పాత్ర ఏది, అందరికంటే ఎక్కువ మరి రెస్పెక్ట్, అందరికంటే ఎక్కువ శాలరీ ఇవ్వగలిగిన ఒక పాత్ర ఏదంటే చాలామంది చెప్పిన అంశాలు ఏంటంటే అది అమ్మ. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రపంచంలో తల్లికి మించిన వాళ్ళు ఎవరు కూడా లేరు. నేను కూడా మా బిడ్డలకు చెప్తాను, మా బిడ్డలతో చాలాసార్లు చెప్తాను. అంటే వారంలో ఒక రోజన్నా గొడవ పడినప్పుడు నేను వాళ్ళకి చెప్తాను, తల్లి తల్లి మాత్రమే ఈ సృష్టిలో నిజం, తల్లి మాత్రమే ఈ సృష్టిలో నిజం.
ఆమేన్.
దేవుడు చేసిన ఈ సృష్టిలో నిజమైన ఒకే ఒక వ్యక్తి ఉన్నారంటే ఆమె తల్లి మాత్రమే. ఆ తల్లి ఫలానా వ్యక్తి నీ తండ్రి అని చెప్తేనే వాడు తండ్రి.
ఆమేన్.
చూడండి, మరి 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 మరియమాత కూడా అదే పరిస్థితి. ఆమె కూడా మరి తండ్రి తండ్రి అయిన దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఆమె పొందుకుంది బిడ్డని. ఆ పొందు యవ్వన కాలంలో పొందుకున్న బిడ్డను ఆమె త ఆమెకు తెలుసు తన యొక్క పరిస్థితి ఏంటి, భవిష్యత్తులో ఆయన ఏ విధంగా అవ్వాలి, ఎవరి కోసం ఆయన చనిపోవాలి, ఆ పరిస్థితులను తనకు తెలుసు. ఒక తల్లిగా తన హృదయంలో అంత వేదనతో అతను పరిచర్యకు పంపించేసి అతను చనిపోతున్నప్పుడు చూసి ఆ పడ్డ వేదన చాలా హృదయ అంటే వర్ణాతీతం అనమాట. ఒక బిడ్డ ఒక ఒక కుమారుణ్ణి కోల్పోవటం అంటే ఈ లోకం కోసం ఒక పవిత్రంగా పెంచిన కుమారుణ్ణి కోల్పోవటం అంటే చాలా వర్ణాతీతం. అంటే ఒక తల్లి యొక్క పరిస్థితి చూడండి, అంటే ఒక తల్లి తన కుమారుణ్ణి కంప్లీట్గా ఇచ్చేసింది ఈ లోకం కోసం. అట్లానే మరి మదర్ తెరీసా గారు కూడా, ఆమె కూడా ఒక తల్లిగా, అంటే తను యవన కన్యకగా వచ్చినా కూడా మరి వేలాది మందికి, వందలాది మందికి, లక్షలాది మందికి ఈరోజు ప్రపంచం ప్రపంచం అంతా కూడా ఒక తల్లిలాగా ఆమెను కీర్తిస్తున్నారంటే ఆమె చేసిన త్యాగము, ఆమె తన యవన జీవితాన్ని యవన జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని, అదేవిధంగా తల్లిదండ్రులతో ఉన్న జీవితాన్ని అన్నింటినీ వదులుకొని ఒక తినలేని పరిస్థితుల్లో సరిగ్గా తినకుండా కూడా, అంటే వారికి ఇచ్చిన దాన్ని కూడా వాళ్ళు పేదల కోసం పెట్టి, రోగుల కోసం పెట్టి, అస్వస్థ కోసం పెట్టి చేశారు. అంటే తల్లి యొక్క ఔన్నత్యం అంత గొప్పది. మన భారతదేశంలో కూడా కొంతమంది స్త్రీమూర్తులు ఉన్నారు. మరి భర్త కోసము వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకొని డబ్బులు సంపాదించి విదేశాల్లో చదువుకున్న భర్తని చదివించి మరి అతను ప్రపంచంలో ఒక గొప్ప మేధావి చేసి తన బిడ్డలు కోల్పోయిన తల్లి కూడా మన భారతదేశంలో ఉంది, రమాబాయి అంబేద్కర్. అదేవిధంగా మరి సావిత్రిబాయి పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు కూడా అదే పరిస్థితి. ఆమె బిడ్డలను కనకుండా తన భర్త తనకి చిన్న విజ్ఞానాన్ని ఇస్తే తన భర్త ఇచ్చిన చదువుని ఆమె ఆ సమాజంలో, దుర్మార్గమైన సమాజంలో, అసమానతమైన సమాజంలో స్త్రీని చాలా హీనంగా ఒక ఇంటికి వంటింటికి వంటింటి వస్తువులాగా, లేకపోతే విలాస వస్తువులాగా, లేకపోతే ఎందుకు పనికిరాని ఒక అసమర్థురాలాగా.
లాగా ఊరికి దూరంగా ఉంచుతూ, ఇంట్లో దూరంగా ఉంచుతూ, ఎటువంటి కార్యక్రమాల్లో కూడా స్త్రీలను పార్టిసిపేట్ చేయకుండా ఉంచుతున్న ఒక అసమానమైన మరి చరిత్ర కలిగిన ప- పరిస్థితుల్లో మరి ఆ స్త్రీమూర్తి తన భర్త తనకిచ్చిన చదువుని మరి ఆ భారతదేశంలో ఎంతోమంది స్త్రీలకి అందించి ఆదర్శప్రాయంగా నిలిచింది. అంటే ఒక తల్లి, ఒక స్త్రీ తను చేయాలనుకుంటే తన కంప్లీట్ తన కుటుంబ జీవితాన్ని మొత్తం త్యాగం చేస్తుంది. తను ఆరిపోతూ తను ఆరిపోతూ సమాజానికి వెలుగునిస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా మీరు కూడా మీ పరిస్థితులను బట్టి మీ కుటుంబాలు, మీ అత్తమామలు, అదేవిధంగా మీ తోబుట్టువులు, మీ బంధువులు, అందరి పరిస్థితులను బట్టి మీరందరూ కూడా నడుచుకుంటూ వస్తున్నారు. కుటుంబాల్లో ఎన్నో విషయాలు ఉంటా ఉంటాయి. అయినా కూడా చాలామందిని నేను చూశాను. కొంతమంది వాళ్ళ తోబుట్టువులను కూడా చక్కగా చూసేవాళ్ళు ఉంటారు, మరి ఆడపడుచులను చక్కగా చూసేవాళ్ళు ఉంటారు, అత్తమామలను చక్కగా చూసేవాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో అత్తమామలతో విభేదించే వాళ్ళు కూడా ఉంటారు. అయినప్పటికీ కూడా స్త్రీమూర్తి మరి చాలా గొప్ప అంటే ఔన్నత్యం కలిగింది అన్నమాట. చరిత్రలో భా- భారతదేశ చరిత్ర కావచ్చు, ప్రపంచ చరిత్ర కావచ్చు, మరి తల్లి మాత్రమే నిజమైంది. అటువంటి ధన్యమైన జీవితం మీ అందరిది. కాబట్టి మీరు అందరూ కూడా మరి పాస్టర్ గారు చెప్పినట్లు మరి మీరందరూ కూడా మీ కుటుంబాలను తీర్చిదిద్దాలంటే మీ భర్త కానీ, మీ బ- తోబుట్టువులు కానీ, మీ బంధువులు కానీ, మీ పిల్లలు కానీ అందరూ కూడా దేవుని యొక్క మరి మా మహోన్నతమైన మార్గంలో నడవాలంటే మీ యొక్క పాత్ర చాలా కీలకమైందని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొక మారు మరి తల్లి తల్లుల ఆదివార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కొద్దిపాటి సందేశాన్ని ముగిస్తున్నాను. Thank you.